25వ కీర్తన మొదటి వచనం, యెహోవా నీ దిక్కునకు నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. ఇక్కడ కీర్తనకారుడు అంటున్న మాట, యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మ ఎత్తుకొనుచున్నాను. నీ దిక్కునకు చూచి నా ఆత్మ ఎత్తుకొనుచున్నాను. కాబట్టి ఎందుకు ఇలా అంటున్నాడు అంటే, ఇక్కడ చూస్తే అన్ని దిక్కులు చూచాడు, ఏ దిక్కు నుండి కూడా ఆయనకు సహాయం రాలేదు. అన్ని దిక్కులు చూచాడు, ఏ దిక్కు నుండి కూడా సహాయం రాలేదు. కాబట్టి మనకు తెలిసిన సామెత చెప్పండి, ఏ దిక్కు లేని వాడికి అంతే. అక్కడికి వస్తే కానీ ఇక పైకి మనం ఎత్తాం. అక్కడ స్థితి రానంత వరకు కాలరేసి, నా సంగతి తెలుసా నీకు, నేనేంటో తెలుసా, నా తడాక ఏమిటో తెలుసా, నేనెవరో తెలుసా, ఈ వాగుడంతా ఉంటుందన్నమాట. అది పోవాలంటే అన్నీ క్లోజ్ అవ్వాలి. అన్నీ క్లోజ్ అయిపోయి ఏ దిక్కులో ఏమి కాకపోతే అప్పుడు మాత్రమే అక్కడ చూస్తాం. కాబట్టి కీర్తనకారుడు కూడా అంటున్నాడు, యెహోవా నీ దిక్కును చూచి నా ఆత్మ ఎత్తుకొనుచున్నాను. ఎందుకంటే అన్ని దిక్కులు చూచాడు, ఏ దిక్కు దొరకలేదు. కీర్తన 10:14 వచనం నాకు చాలా ఇష్టమైన వచనం ఈ మాట. కీర్తన 10:14.
వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచున్నావు. నిరాధారులు తమను నీకు అప్పగించుకొందురు. తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు.
హల్లెలూయా. నిరాధారులు తమ్ము నీకు అప్పగించుకొందరు. నిరాధారులు అంటే ఆధారం లేని వాళ్ళు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చేది ఎవరంటే, దేవుని తెలుసుకునేది ఎవరంటే చెప్పండి, నిరాధారులు. కాబట్టి ఫిలాసఫర్స్కు, థియాలజిస్టుకు, ప్రొఫెసర్స్కు, మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళకి, డబల్ పిహెచ్డి చేసిన వారికి దైవత్వము అది మూయబడిన పుస్తకము. అంటే వాళ్ళు అజ్ఞానులు, అవివేకులు, వాళ్ళకు ఏమీ తెలియదు. ఈ లోకంలో ఉన్న మహాజ్ఞానులు, గొప్ప గొప్ప వారంతా వారికి దైవత్వం మూయబడిన పుస్తకం. ఎందుకంటే మాకు తెలుసు అంటారు కాబట్టి, తెలుసు అంటారు కాబట్టి. అలానే మాకు అన్ని సోర్సెస్ ఉన్నాయి, మాకు దేవుడు ఏం అవసరం, మాకు దేవుడితో ఏం పని చెప్పండి. బ్యాంకు నుండి కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, ఎకరాల ఎకరాల భూములు ఉన్నాయి, ఫోన్ చేస్తే ఏ ఆఫీసర్ అయినా వచ్చి కాళ్ళ మీద పడతాడు, అన్నీ ఉన్నాయి, మాకు దేవునితో అవసరం ఏముంది ఇంకా. కాబట్టి సోదరుడా సహోదరి, నిరాధారులు, నిరాధారులు. కాబట్టి ఒక వ్యక్తి నిరాధారమైన స్థితికి వచ్చినప్పుడే దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన ఎలా ఉంటాడో తెలుసుకోవాలి అనే ధ్యాస వస్తుంది. ఎందుకంటే వేరే ఆధారం లేదు కాబట్టి. వీడు భక్తిపరుడని కాదు, వేరే ఆధారం లేదు కాబట్టి. సోదరుడా సహోదరి, దేవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మ ఎత్తుకొనుచున్నాను, ఎందుకంటే నాకు ఆధారం లేదు కాబట్టి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 41వ వచనం. విలాప వాక్యములు 3:41.
ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకొందుము.
చూడండి ఏమంటున్నాడు? ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను చెప్పండి ఎత్తుకొందుము. సోదరుడ సహోదరి, కాబట్టి నాకు ఎవరూ లేరు, నాకు ఏదీ లేదు, నాకు వేరే ఆధారం లేదు కాబట్టి నేను దేవా నీ వైపు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, లేదా ఆకాశమందున్న దేవుని తట్టు నా హృదయాన్ని లేదా నా చేతులను ఎత్తుచున్నాను. అయ్యా, నాకెవరూ లేరు నాయన, నాకు ఏ సహాయము లేదు నాయన, నాకు ఏ ఆధారము లేదు నాయన, నేను నిరాధారుడిని, నీవే నాకు ఆశ్రయము అన్నప్పుడు మీరు నాకు దొరికినందుకు, లేదా మీరు నాకు ఆధారముగా లేదా నాకు సహాయకుడుగా దొరికినందుకు వందనాలు అని ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం. ఎవరైతే దేవుని ఆధారం చేసుకుంటారో వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు. నా అనుభవంతో నేను చెప్తున్నాను. నీవు ఏ దిక్కు లేకుండా దేవుని దగ్గరికి వచ్చావా, దేవుని ఆశ్రయించావా, ఆధారం చేసుకున్నావా, 100% ఆ దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. కృతజ్ఞత చెల్లిస్తాం, వందనాలను చెప్తాం. అయ్యా, నీ దిక్కుకు వచ్చినప్పుడు నన్ను త్రోసివేయలేదు, నీకు వందనాలు ప్రభా, నీవు నాకు సహాయకుడుగా దొరికినందుకు వందనాలు. ఆరాధిస్తాం.